రామచంద్రపురం గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అగస్తీశ్వర స్వామి ఆలయంలో వేలాదిగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. తెల్లవారుజామునే భక్తులు స్థానాలు అచరించి క్యూ లైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకుని పునీతులైనారు. దేవస్థానం వారు భక్తులకు ఏ విధమైన ఆటకము కలగకుండా క్యూ లైన్లో ఏర్పాటు చేసి చంటి పిల్లలకు పాలు అలాగే వృద్ధులు కోసం వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. వేలాదిగా వచ్చిన భక్తులతో రామచంద్రపురం గ్రామం జన సమూహం తలపించింది. శివరాత్రి మహోత్సవం సందర్భంగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు అన్ని ఏర్పాట్లు చేశారు.
భక్తులకు విజ్ఞప్తి.
కాంగ్రెస్ కాంగ్రెస్.
మమ్మల్ని అర్థం చేసుకోండి, ఎక్కడ దర్శనం చేసుకోండి, యారికి ఏమి ఇబ్బంది లేదు. ఖాళీ అయిపోతుంది కదా. ఇప్పుడు మీరు అందరూ పది మందిని పంపించాను నేను. బయట కొద్దిగా పడిపోతున్నారు బయట. జరగాలండి, జరగాలండి.
నా పేరు సిహెచ్ సత్యనారాయణ. రామచంద్ర అగస్త్య దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. భక్తులు ఉచిత ప్రసాదాలు, మజ్జిగ, పాలు, బిస్కెట్లు, దేవస్థానం తరపున లైటింగ్, క్యూ లైన్స్ అన్నీ కూడా చేస్తారు. భక్తులు తెల్లవారుజాము రెండు గంటల కాడ నుంచి అభిషేకాలు, దర్శనాలకి వచ్చారు. పాలు, బిస్కెట్స్, మజ్జిగ, ఉచిత ప్రసాదాలు. ఎంత భక్తులు ఉచిత భక్తుల సహకారంతో ఉచిత ప్రసాదాలు.
ఓకే.